వెళ్ళమనే చెప్తున్నాం మేము కూడా.
అదే అలా సమర్థించుకోవాలండి, లేకపోతే
ఓకే ఓకే యా బండారు వంశీకృష్ణ గారు, ఏంటి మరి పరిస్థితి ఏంటి మరి? జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి అని పాపం YCP నాయకులు చాలా మంది కోరుతున్నారు. నాగమల్లేశ్వర గారు కూడా అదే మాట్లాడుతున్నారు. ఏమంటారు మరి? ఎప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారు కోరలేదండి,
మిథున్ రెడ్డిని గారిని కూడా ఇలానే అన్నారండి, దమ్ముంటే టచ్ చేయండి, అరెస్ట్ చేయండి, మిథున్ రెడ్డిని దమ్ముంటే టచ్ చేయండి అన్నారు. ఈ రోజు we stand with Mithun Reddy, we stand with Mithun Reddy అని చెప్పేసి పోస్టర్లు పెట్టుకుంటా తిరుగుతా ఉన్నారు. ఇప్పుడు మన నాగమల్లేశ్వర గారు చెప్తేనో లేదంటే నాగమల్లేశ్వర గారు అరెస్ట్ చేయాలి జగన్మోహన్ రెడ్డి అంటేనో చేయొద్దంటేనో ఆగదు. ఇక్కడ చట్టం తన పని తాను చేసుకుపోయింది. గతంలో వాడు చెప్పింది ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయకముందు కూడా దమ్ముంటే టచ్ చేయండి, మిథున్ రెడ్డిని టచ్ చేయండి, మిథున్ రెడ్డిని టచ్ చేయండి, ఆ తర్వాత ఆయన టచ్ చేయండి, ఈయన టచ్ చేయండి అన్నారు. టచ్ కాదు, బొక్కలేరు కొట్టి లోపల వేశారు ఇవాళ. అలాగే జగన్మోహన్ రెడ్డి టచ్ చేయండి ఇప్పుడు అంటా ఉన్నారు, నిద్రపోయేటట్లేదు సార్. ఇప్పుడు నాకు ఇంకో డౌట్ కూడా ఉంది సార్, ఇందాక మేడం గారి మధ్యలో ఇంటరప్ట్ చేశారు, మేడం గారిని కంట్రోల్ చేయండి.
నాగమల్లేశ్వర గారు ఒక్క నిమిషం,
ఇంకో డౌట్ కూడా ఉంది సార్.
కాబట్టి
సార్ రాజు గారు వినిపిస్తుందా?
అరెస్ట్ చేయాలి. ఇది ఓపెన్ గా
నాగమల్లేశ్వర గారు ఒక్క నిమిషం, నాగమల్లేశ్వర గారు ఒక్క నిమిషం వినండి, మీరు మాట్లాడేటప్పుడు ఎవరు అంటారు? ఒక్క నిమిషం. ఓకే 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం మేడం,
సార్, కసిరెడ్డిని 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 ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డిని, ధనుంజయ రెడ్డిని, అలాగే చెవిరెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ఏ ఒక్క YCP కార్యకర్త కూడా జైలు దగ్గరికి వెళ్ళిపోయి హడావిడి చేయలేదు. మరి మిథున్ రెడ్డిని టచ్ చేయగానే ఎందుకు సార్ ఈ YCP ఎకో సిస్టమ్ మొత్తం కదిలి గగ్గోలు పెడతా ఉన్నారు? ఇప్పుడు వాడు వచ్చి ధర్నా చేసినంత మాత్రాన మిథున్ రెడ్డిని వదిలిపెట్టరు కదా, డెఫినెట్లీ లోపలేస్తారు. సో మరి ఎందుకు సార్ నిన్న YCP ఎకో సిస్టమ్ మొత్తం పశ్చిమ గో పశ్చిమ గోదావరి జిల్లా నాయకులు అందరూ కూడా అంత హడావిడి చేశారు? ఏం జరుగుతుంది? అధిష్టానం ఆదేశాలు లేకుండా హడావిడి చేయరే. డెఫినెట్లీ వీళ్ళని ఏదో ఎకో సిస్టమ్ ఎక్కడో టచ్ చేశారు, నెక్స్ట్ కోసాలు కదలబోతున్నాయని తెలిసే ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ మొత్తం కూడా నిన్న రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర హడావిడి చేశారు. గతంలో రాజకసి రెడ్డిని కావచ్చు, చెవిరెడ్డిని కావచ్చు, ధనంజయ రెడ్డిని కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డిని కావచ్చు, ఇంకో రెడ్డిని కావచ్చు అరెస్ట్ చేస్తే ఏ మాత్రం ఏమీ హడావిడి చేయని బ్యాచ్ మొత్తం నిన్నంత హడావిడి ఎందుకు చేస్తా ఉందో కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ మా ఓం ప్రతాప్ కావచ్చు, ఇరవై ఏడు మంది జంగారెడ్డిగూడెం మరణాలు కావచ్చు, అండ్ ఆల్సో చిలకలూరుపేటలో చనిపోయిన రెండు మరణాలు కావచ్చు, ఇవన్నీ వాస్తవ మరణాలు కాబట్టి మనందరం కూడా చూసున్నాం. కాబట్టి అప్పట్లో ఇరవై ఏడు మంది చనిపోతే ఇది న్యాచురల్ డెత్ అని చెప్పేసినటువంటి అప్పటి ముఖ్యమంత్రి గారి అహంకారపు మాటలకి, ఆ తర్వాత రంజాన్ ముందు రోజు చనిపోయినటువంటి ఇద్దరు ముస్లింల మరణాలకి, అలాగే ఈ రోజు ఐసీయూలో మగ్గుతున్నటువంటి పన్నెండు వేల మంది న్యూరాలజికల్ డిజార్డర్ పేషెంట్స్ కి, అలాగే కిడ్నీ పేషెంట్స్ కి, లివర్ పేషెంట్స్ కి ఈ అరెస్టుల ద్వారా ఒక సమాధానం దొరికింది. నేను సిట్ అధికారులను అభినందిస్తా ఉన్నా. మేడం ఇంకో మాట కూడా అన్నారు, సిట్ వాళ్ళు ప్రెస్ మీట్ బెటర్ ఏంటి అని. అది వాళ్ళ ఇష్టం, కోర్టు ఆదేశిస్తే పెడతారేమో, మరి మీరు వెళ్ళి కోర్టులో వేయండి, ప్రెస్ మీట్ పెట్టలేదు ఏంటని వాళ్ళ ఇష్టం.
ఇష్టం కాదా అండి?
మీరు చెప్పరు, మీరు చెప్తే ప్రెస్ మీట్ పెట్టరు, మీరు చెప్తే పెట్టరు ప్రెస్ మీట్, అర్థమైందా?
భలే మాట్లాడతారు సార్ మీరు.
మీరు చెప్తే ప్రెస్ మీట్ పెట్టరు ఏంటి అని చెప్పి మీకోసం పెట్టరు.
సార్ భలే మాట్లాడతారు, పెట్టించండి అది కూడా.
వాళ్ళ అధికారులు వాళ్ళ ఇష్టం అది ప్రెస్ మీట్ పెడతారా లేదా అనేసి.
మీరు చెప్తే పెడతారు వాళ్ళు, లేకపోతే ఎలా పెడతారు?
ఆ దీనికి దానికి ఎలా సంబంధం అర్థం కాల.
సిట్టు రాష్ట్రంలో స్టేట్ గవర్నమెంట్ ఆఖరి కదా పనిచేస్తుంది.
ఏది ఏమైనా ఆరో డబ్బు మాత్రమే కాదు, ప్రజల ఆరోగ్యాన్ని కూడా కొల్లగొట్టినటువంటి ఈ అధికారులందరినీ ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేసినటువంటి ఓఎస్డీలు కావచ్చు, ఆ తర్వాత నాయకులు కావచ్చు, మొట్టమొదటి ప్రజాప్రతినిధి అరెస్ట్ అయ్యాడు, రెండో ప్రజాప్రతినిధి అతిపెద్ద ప్రజాప్రతినిధి కూడా ఇరవై రోజుల్లో మరొక ఛార్జ్ షీట్ వేస్తామంటున్నారు.
మీరు చెప్తే పెడతారు వాళ్ళు కూడా.
ఆ ఛార్జ్ షీట్ లో అతిపెద్ద ప్రజాప్రతినిధి ప్రజల ఆరోగ్య డబ్బుతో పాటు ఆరోగ్యాలు కూడా దోచుకున్నటువంటి అతిపెద్ద దొంగ ఈ కేసులో డెఫినెట్లీ మరి అదే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్తారు. ఇంకా నయం వీళ్ళు మళ్ళీ నెల్లూరు అడిగారు సార్ నిన్న, అరే మనం ఇన్ని నెల్లూరుకి రిమాండ్ ఇవ్వండి అని అడిగారు.
ఓకే మిథున్ రెడ్డి గారు డైరెక్ట్ ఇవ్వాలి స్పెషల్.
ఒక్కటే అడగల వాళ్ళు, నెల్లూరుకి రిమాండ్ ఇవ్వండి, ప్రత్యేక రూమ్ ఇవ్వండి, ఏసీ ఇవ్వండి, ఫ్రిడ్జ్ ఇవ్వండి, ఒక్కటే అడగల.
దొంగ ఆల్రెడీ అరెస్ట్ అయిపోయారండి. దొంగ నెంబర్ కూడా సెవెన్ సిక్స్ నైన్ వన్ అదైతే మారదుగా,
నెల్లూరు చేపల పులుసు మాత్రం అడగల. సంతోషం. ఏదేమైనా మీ ఇష్టం వచ్చినట్టు ఉండదమ్మా,
Okay okay
అది మారదుగా,
okay
చట్టాలు న్యాయాలు మీ ఇష్టానికి పనిచేయవు.
మారదు. నైన్ వన్ నెంబర్ మారదుగా.
జడ్జి గారు ఎలా చెప్తారో అలా చేయాలి, అంతేగాని మా ఆయనకి వాడికి నెల్లూరులో ఇవ్వండి, వీడికి ఇంకెక్కడన్నా ఇవ్వండి అనేటటువంటి ఇవన్నీ కూడా నడవు.
okay
ఏది ఏమైనా కానీ ప్రజల ఆరోగ్యాన్ని అపహాస్యం చేసినటువంటి మీరు డెఫినెట్లీ సమాధానం చెప్పే రోజు వచ్చేసింది.
okay sir okay
మీ అతిపెద్ద దొంగ అరెస్ట్ అయిన రోజు వీటన్నిటికీ సంక్లిప్తంగా సమాధానం దొరుకుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.
okay క్లోజ్ చేద్దాం.
అదే సార్, ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే నెక్స్ట్ ఏం జరగబోతోంది అనేది.
ఓకే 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 మస్తాన్ రావు గారు ఏదో చెప్పాలంటున్నారు, వన్ మినిట్ క్లోజ్ చేసేయండి
సార్
నెక్స్ట్ డెఫినెట్లీ
time.
ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్తారు, అదే జరగబోతుంది.
Okay
sir sit ఇప్పుడు ఇప్పుడు జప్తు చేసిన అమౌంట్లు వరకే తీస్తే కదా, వాళ్ళు బంగారం కొన్నారంటున్నారు, కొన్ని వందల కిలోల బంగారం కొన్నారంటున్నారు.
yeah okay Mastan Rao గారు మస్తాన్ రావు గారు యా
అదేవిధంగా స్పై సినిమా తీసి ఆయనకి పది కోట్ల రూపాయలు పారితోషికం హీరోకి ఇచ్చారంటున్నారు.
అవును ఓకే
సో వీటి వీటన్నిటిని కూడా వెలికి తీసినప్పుడు కొంత వాస్తవ రూపం తెస్తే తెలిస్తే వీళ్ళ వ్యాపార మొత్తాలని సీజ్ చేయటం వల్ల ప్రయోజనం లేదు. వాళ్ళు ఎక్కడైతే వందల వందల కిలోల బంగారం నిల్వలు కొన్నారన్నారు, అవన్నీ కూడా వెలికి తీసినప్పుడు ప్రజలు నమ్ముతారు తప్పితే, లేదంటే ఇది ఒక వేక్ కేసుగా మిగిలిపోద్ది అనేది నా ఉద్దేశం.
ఓకే ఓకే.